నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఆదిరిపోయే శుభవార్త అయితే రాబోతోందండి. మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఆయన అధ్యక్షతన కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం కొన్ని లక్షల మంది రైతన్నలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వారికి శుభవార్త అయితే చెప్పబోతున్నారనమాట. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఊహించని ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఏ అప్డేట్ ఇస్తారు, మనకు ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తారు, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ డబ్బులు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం అంటే సంవత్సరానికి ఇరవై వేలు, తొలి విడత కింద తొమ్మిది వేలు. ఇక ఎట్టకేలకు ఆయన ఇచ్చినటువంటి హామీని అమలుపరిచే సమయం అయితే వచ్చేసింది. ఇక మరి కాసేపట్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలపైన ఎక్కువగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఏదైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో ఆయన చెప్పినట్లుగానే ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక మరి కాసేపట్లో సంచలన ప్రకటన చేసి రైతులందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే విధంగా కూడా అవకాశం కల్పించి రైతులకు తొలి విడత కింద మనకు సెప్టెంబర్లో బడ్జెట్ అనేది కేటాయిస్తారండి. సెప్టెంబర్ నెలలో మొదటి వారం లేదా రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొమ్మిది వేల రూపాయలు అయితే తొలి విడతగా జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.